హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. KETHIREDDY VLOGS, మీ కవిత సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చా అండి. ఈరోజు మనము శనగపిండితో బజ్జీలు తింటే అందరికీ పడదు కదండి. అందుకని నేను ఏం చేశా అంటే మినపప్పు నానబెట్టి రుబ్బుకొని పెట్టుకున్నా అండి. మినపిండితోటి నేను బజ్జీలు వేస్తున్నా అండి. మనము వడపిండి అయితే ఎలా రుబ్బుకుంటామో దీనికి కూడా నేను మిర్చి బజ్జీ కూడా అలాగే రుబ్బుకున్నా అండి. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి ఒకసారి. ఓకే అండి, నేను ఈ మినపప్పు నానబెట్టి ఇలా రుబ్బుకొని పెట్టుకున్నా అండి. నెక్స్ట్ ఈ మిర్చీలు ఉంటాయి కదండి, లోపల గింజలు అవి తీసేసి ఘాటు పెట్టి పెట్టుకున్నా అండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేసా అంటే ఆలుగడ్డ ఉంటుంది కదండి, ఆలుగడ్డను ఉడకబెట్టి మెత్తగా చేసేసి దీన్ని పేస్ట్ లా చేసేసుకొని ఇది ఈ మిర్చిలో పెట్టడానికి పెట్టుకున్నా అండి. సాల్ట్, తగినంత నూనె అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంతే అండి. మనం ఇప్పుడు ఈ మినపప్పు దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి దీనికి సరిపడా. నేను సోడా వేయట్లేను, ఏమి యూజ్ చేయట్లేదండి. మీరు చూడండి ఒకసారి, నేను జస్ట్ ఇంతే దీనికి కలిపి బాగా కలుపుకోవాలండి. చూడండి ఇలా. ఓకే అండి, దీన్ని బాగా ఇలా కలుపుకోవాలండి. మనం శనగపిండి కలుపుకున్నాక ఇలానే కలుపుకుంటాం కదా, ఈ మినప్పిండిని కూడా మనం ఇలానే కలిపి పెట్టుకోవాలండి. బాగా కలిపితే, ఎంత బాగా కలిపితే అంత స్మూత్గా వస్తుందండి మనకి. ఇది బాగా కలుపుకోవాలి, ఇలా స్మూత్గా వస్తుంది మనకి బజ్జీ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో శనగపిండి తినని వాళ్ళు, పడని వాళ్ళు ఉంటారు కదండి, ఇలా చేస్తే కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇది ఘాటు పెట్టినాం కదండి, ఈ ఘాట్లో ఇప్పుడు ఇది ఉంది కదండి ఆలుగడ్డది, అది ఇలా పెట్టుకోవాలండి. మనం ఆల్రెడీ ఆయిల్ పెట్టానండి నేను స్టవ్ మీద, కాగుతుంది ఆయిల్ కూడా. ఇవి కొంచెం లావు మిర్చి అయితే ఈ స్టఫ్ అంతా దాంట్లో పడుతుందండి. కాకపోతే ఇది కొంచెం సన్నగా ఉంది కదా, అయ్యే వరకు కొంచెం బయటికి వచ్చేస్తుంది అంతే. కొంచెం ఎక్కువ పెడితే మనం ఏం లేదండి. ఇప్పుడు ఇలా బజ్జీలు అది పెట్టాం కదా, చూడండి ఇలా ముంచుకొని ఇలా వేసేయడమే అంతే. అన్నీ కూడా అలానే వేసుకోవాలండి. చూడండి మనకు బజ్జీ ఎలా వస్తుందో యాజ్ is అలానే పొంగుతుంది చూడండి. ఓకే అండి, మనం అన్నీ ఇలానే వేసుకోవాలి.
మనము సోడా వేయలే కదండి, అందుకే ఎక్కువ పొంగట్లేదండి. నేను సోడా అసలు యూజ్ చేయలేదండి. కాలక ముందు ఇట్లానే వరకు అంటుకుంది. ఓకే అండి, ఇంకా అన్నీ మనం ఇలానే చేసుకోవాలి. తీసేస్తున్నాను చూడండి ఎలా వచ్చేసినాయి. అంటే మనకి కలర్ శనగపిండి కలర్ వచ్చినట్టు రావట్లేదండి, అంతే తేడా మనకి. ఓకే అండి, నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను, అయిపోయింది. ఓకే అండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. బజ్జీ మనకు మినప్పిండితో కదండి, ఆల్రెడీ మనకు బయట అనేది శనగపిండి బియ్యం పిండి కలిపి కదండి. అలా కాకుండా నేను ఇంట్లో మినపప్పు నానబెట్టి రుబ్బిందండి ఇది. టేస్ట్ చేద్దామండి. కాలుతుంది చూడండి, క్రంచి క్రంచిగా సౌండ్ వస్తుంది చూడండి. లోపల పెట్టిన మనం ఆలు స్టఫ్ పైన మినప్పిండి అమ్మించి చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉందండి. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, thank you. Next రెసిపీతో కలుద్దాం, బాయ్.